Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజైతే నేను మనకి టిఫిన్లో వేసుకునేటువంటి కారపొడులు అయితే 3 రకాల కారపొడులు అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అది వచ్చేసి పల్లీల karampoddi, అట్లానే కొబ్బరి karampoddi, అలానే మనము పుట్నాల పప్పుతో చేసుకుంటాం కదా అది. ఈ 3 కారపొడులు ఎలా చేసుకోవాలో నేనైతే మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్పేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక 100 గ్రాములు ఎండుమిరకాయలు అయితే మంచిగా కట్ చేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఈ మొత్తం ఈ మిరపకాయలతోనే 3 రకాల కారపొడులు అయితే చేసి చూపిస్తాను. మనకి ఇడ్లీలో కానీ దోశలో కానీ బ్రేక్ఫాస్ట్లోకి ఎందుట్లోకైనా కానీ ఈ కారపొడులు అనేది చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇందుట్లో కొంచెం ఈ కారపొడులు కొంచెం నెయ్యి వేసుకొని ఇడ్లీలో నంచుకొని తింటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు అదేవిధంగా నేను పల్లీలు కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నేను మొత్తం మీకు ఒకసారి చూపించేస్తున్నా. ఈ ఎండుమిరగాయలే నేను 3 రకాల కారపొడులుగా అయితే ఉపయోగిస్తాను. ఈ పల్లీలు కూడా ఏంటంటే మంచిగా మనం అయితే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట మనకి. అలానే ఇదిగోండి ఇక్కడైతే ఒక ఫుల్ కొబ్బరికాయతోటి ఎండు కొబ్బరి అయితే నేను ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కారపొడులు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోండి. మీకైతే అప్పుడు మంచి మంచి నోటిఫికేషన్స్ అనేవి నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇదిగోండి మనకి ఇక్కడ పల్లీలు కూడా మంచిగా అయితే ఫ్రై అయినాయి కదా, వీటిని అయితే ఆరబెట్టేసుకొని పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఏవైతే ఎండుమిరగాయలు ఎండబెట్టేసి ఏపి పెట్టుకున్నానో అందుట్లో కొంచెం అంటే మూడు భాగాలుగా చేసుకొని వాటిలో కొంచెం సాల్ట్, అలానే చిన్నులపాయలు చూసారా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఈ ఎండుమిరగాయలు ఈ 3 కలిపేసి ఇదిగో ఈ విధంగా అయితే మంచిగా మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగో ఈ విధంగా బాగా కలిపేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు పుట్నాలు అయితే తీసుకున్నాను. ఇవి కూడా వేసేసుకొని మెత్తగా అంటే చాలా మెత్తగా అయితే ఫైన్గా అయితే పౌడర్ చేసేసుకోవాలి. ఇదైతే మనకి ఇడ్లీలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇడ్లీ తింటే చాలా బాగుంటుంది. ఇది ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మనమైతే మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇదిగో చూస్తారు కదా, ఇంకా బాగా నలగాలన్నమాట. ఈ విధంగా బాగా మెత్తగా అయితే పౌడర్ చేసేసుకొని వీటిని ఏంటంటే మనం ఒక గాలి కూడా వెళ్ళనటువంటి బాక్సుల్లో మనమైతే డబ్బాల్లో పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా అయితే తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా రెడీ చేసేసుకుంటే అయిపోతుంది. ఇది వచ్చేసి పుట్నాల కారం అనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరగాయలు ఉన్నాయి కదా, అందుట్లో ఇంకొంచెం ఎండుమిరగాయలు అయితే తీసుకొని మనం కొబ్బరి కారం కూడా ఇదే సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోవాలి. చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇదిగో ఇప్పుడు మనకు కారపొడి అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఎండుమిరగాయలు తీసుకొని ఇందులో సేమ్ అట్లానే కొబ్బరి, చిన్నుల్లిపాయలు, సాల్ట్ వేసేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదేంటంటే మనకి కొబ్బరి అనేది త్వరగా నలగదు కదా, కొంచెం టైం పట్టిద్ది. మెత్తగా మిక్సీ చేసేసుకుందాము. మనం ఇందులో ఎండు కొబ్బరి వేస్తున్నాం కదా, ఇది మనకి బ్రేక్ఫాస్ట్లో కాకుండా రైస్లో కూడా చాలా బాగుంటుంది కారపొడి అనేది. ఇదిగో ఇట్లా ఇంకా ఇదైతే ఇంకొంచెం బరగ్గా ఉంది కదా, ఇంకొంచెం మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి కారం అనేది అసలు బయట ఉంచకూడదండి, ఎందుకంటే కొబ్బరి ఉంది కదా కొంచెం స్మెల్ అనేది వస్తుంది. అందుకని చెప్పేసి దీని అయితే ఖచ్చితంగా మనం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. చిన్నులపాయలు కూడా వేసేసుకొని మంచిగా అయితే కారపొడి అయితే రెడీ అయిపోయింది. మనం కారపొడి చేసుకునేటప్పుడే మనం ఉప్పు అనేది కూడా టెస్ట్ చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, సేమ్ దీన్ని కూడా మనము అట్లానే ఒక బాక్స్లో పెట్టేసేసుకుందాము. మా ఇంట్లో వచ్చేసి కారపొడి లేనిదే మాకైతే అసలు పని అవ్వదండి. ఏదో ఒక కారపొడి అయితే కంపల్సరీ ఇంట్లో చేసుకుంటాము. అది కరివేపాకు కారం కానీ, అట్లనే నల్ల కారం కానీ, ఇట్లా ఏ కారపొడి కావాలంటే ఆ కారపొడి అయితే మాకు రెడీగా ఉంటుంది. ఇప్పుడు మిగతా ఎండుమిరపకాయలు వేసేసుకొని అలానే కొంచెం సాల్ట్, ఇదిగో చిన్నులపాయలు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి కారపొడులకి. ఈ చిన్నులపాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా మొత్తం మిక్సీ వేసుకున్నాం కదా. మనం వేరుశనగ పప్పులు అనేది మంచిగా ఆరిన తర్వాత ఈ విధంగా పొట్టు తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని మిక్సీ వేసుకుందాం. ఫైనల్లీ ఇదిగోండి మన పల్లీల karampoddi కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.